చేస్తాను అధ్యక్ష.
వాకౌట్ చేయండి.
Please, please, please,
నోనా వాకౌట్ sir. తలుపు ఇక్కడ ఉంది, తలుపు మీ ముందర ఉంది, వెనకాల కాదు. వెళ్ళండి, వాస్తవాలు తెలుసుకోండి. అధ్యక్ష, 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 నిజం అనేది కొంచెం చేదుగా ఉంటుంది అధ్యక్ష, అబద్ధం తీయగా ఉంటుంది అధ్యక్ష.
please,
అబద్ధాలు చెప్పి వాళ్ళు బయటకు పోతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, నేనేం చెప్పాను? It is going to be matter of record. 4,000 కోట్లు పెండింగ్ ఉందని గౌరవ మంత్రి గారు, స్వామి గారు, నేను విద్యాశాఖ మార్చలుగా, సోషల్ వెల్ఫేర్ మంత్రిగా మేము చెప్పాము. It is no matter of record. ఆ వివరాలన్నీ కూడా మేము హౌస్కి ఇస్తాం, దానిపైన డిస్కస్ చేయమని. నెంబర్ 1. నెంబర్ 2, గౌరవ మంత్రి గారు ఏమన్నారు? ఇంటర్మీడియట్ మేము ఫోకస్ చేయట్లేదు. 70,000 మంది విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో పెరిగారు అధ్యక్ష. అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. బొత్స గారు మాట్లాడుతున్నారే, వాళ్ళ అధికారులను 5 సంవత్సరాలు కనీసం పుస్తకాలు ఇవ్వలేదు అధ్యక్ష. ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వలేదు, బ్యాగ్స్ ఇవ్వలేదు, మధ్యాహ్న భోజన పథకం వాళ్ళు రద్దు చేసిపోయారు అధ్యక్ష. వాళ్ళు మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు అధ్యక్ష. మధ్యాహ్న భోజన పథకం మేము అమలు చేస్తున్నాం, ఇంటర్ పిల్లలకి పుస్తకాలు మేము ఇస్తున్నాం. ఇంటర్ పిల్లలకి ఇప్పుడు సెపరేట్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి 100 డే యాక్షన్ ప్లాన్ పెట్టి 10th class పిల్లలకి, ఇంటర్ క్లాస్ పిల్లలు పెట్టి ప్రైవేట్ రంగంతో ధీటుగా మేము పోటీ పడాల లక్ష్యంతో మేమున్నాం అధ్యక్ష. అది మా లక్ష్యం అధ్యక్ష. వాస్తవాలు వినకుండా వాకౌట్ చేస్తాను. నేను అదే నేను వాళ్ళకి ఫ్యాషన్ అధ్యక్ష, ఫ్యాషన్ అందమో ఫ్యాషన్ అందమో నాకు తెలియదు అధ్యక్ష. ప్రతి దానిపైన వాకౌట్ చేస్తారు, మీరు గమనించండి దయచేసి. ప్రతి దానిపైన ఈ తలుపు నుంచి వెళ్తారు, హాయిగా టీ తాగుతారు, మళ్ళీ అదే తలుపు నుంచి ఇటు వచ్చి ఇక్కడ కూర్చుంటారు. అరే నిజంగా చిత్తశుద్ధి ఉంటే సమాధానం చెప్పి ఉండొచ్చు. మాకు చిత్తశుద్ధి ఉంది కనుకనే ఈరోజు మేము నుంచుని మేము సమాధానం ఇవ్వగలుగుతున్నాం. సమస్యలు ఉన్నాయి లేదా నేను అన్నట్లా, కానీ వినేదానికి సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలాగా నోరు మూసేదానికి కాదు మేము ఇక్కడ ఉంది, మేము చర్చించేదానికి ఉన్నాం అధ్యక్ష. పరదాలు కట్టుకుని మేము తిరగట్లేదే. ఈరోజు మేము అసెంబ్లీకి వస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తుంటే ప్రజలు నవ్వుతా చేయి ఊపుతున్నారు.
please, please.
గత ముఖ్యమంత్రి గారు పరదాలు కట్టుకుని పోలీసులు పెట్టి 3,000 మంది పోలీసులు పెట్టేవారు ఈ రోడ్ల పైన. ఒక యుద్ధ వాతావరణంగా వచ్చినంత ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా తిరగలుగుతున్నాం. ఇది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. అధ్యక్ష, మీరు దయచేసి ఎల్ఓపి గారిని రమ్మని చెప్పాలి అధ్యక్ష. ఇష్యూ మేము డిస్కస్ చేయాలి అధ్యక్ష. ఆయన ఆరోపణలు చేసి బయటకు వెళ్తాం కాదు, it is matter of record. మా దగ్గర ప్రూఫ్ ఉంది. ఇంటర్ గురించి ఆయన ఆరోపణలు చేశారు, 70,000 మంది విద్యార్థులు పెరిగినాయి అధ్యక్ష. వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు 12 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు దూరం అయ్యారు అధ్యక్ష. ఇవన్నీ ప్రశ్నించే హక్కు నాకు ఉంది అధ్యక్ష. ఆయన సింపుల్గా వాకౌట్ చేసి పారిపోతున్నారు. రమ్మని చెప్పండి అధ్యక్ష. చిత్తశుద్ధి ఉందంటే చర్చించాలని, హౌస్కి రమ్మని చెప్పాలని మీ తరఫున కోరుతున్నా అధ్యక్ష.
Okay. Question number 14257, Vangalapudi Anitha garu, home minister.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రాష్ట్రంలో పెరుగుతున్న సైబర్ నేరాలను అరికట్టడానికి ప్రభుత్వం ఒక సమగ్ర బహుముఖ వ్యూహాన్ని అమలు చేస్తున్నది. అందులో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించడం, సత్వర సమర్థవంతమైన చర్యలు తీసుకోవడం, 1930 హెల్ప్ లైన్ ఏర్పాటు చేయటం, సామర్థ్య నిర్మాణానికి కూడా సైబర్ దర్యాప్తు, డిజిటల్ ఆధారాలు నిర్వహణ, ఫోరెన్సిక్ సాధనాలు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా పోలీసులకి శిక్షణ కూడా అందించటం, అదేవిధంగా అధ్యక్ష మౌలిక సదుపాయాలు పటిష్టపరచడం, ఆ సైబర్ మోసాల నివారణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా బి ప్రశ్నకి అవునండి. గత 2 సంవత్సరాలుగా ప్రభుత్వం డిజిటల్ అరెస్టులు సహా సైబర్ నేరాలకు నివారించడానికి విస్తృతమైన అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. జిల్లా పోలీస్ సమన్వయంతో ఆంధ్రప్రదేశ్లో సిఐడి కింది కార్యక్రమాలు నిర్వహిస్తుంది అధ్యక్ష. ఎక్కువగా ఈ డిజిటల్ అరెస్టులలో టార్గెటెడ్గా సీనియర్ సిటిజన్స్ని, రిటైర్డ్ ఎంప్లాయీస్ని వీళ్ళందరినీ కూడా ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు, విద్యార్థుల్ని కూడా. ఆ డిజిటల్ అరెస్ట్ మోసాలకు ప్రత్యేకంగా దృష్టి సారించి ఎన్జిఓలు, జిల్లా పోలీసులు, ఆ బ్యాంకుల సమన్వయంతో మేము అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా 2025ని కూడా అక్టోబర్ నెల 25లో అక్టోబర్ నెలను సైబర్ భద్రత అవగాహన నెలగా పాటించడం, అనేకమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అధ్యక్ష. మూడో ప్రశ్నకి అవునండి. అవగాహన కార్యక్రమాలు మరియు నివారణ చర్యలు సిఐడి ప్రాంతీయ కార్యాలయాలతో అన్ని 26 జిల్లాల్లో మొత్తం 1596 అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించడం అయింది. ఆ సైబర్ భద్రత అవగాహన అక్టోబర్లో 2025లో పాటించడం జరిగింది. అదే కాకుండా అధ్యక్ష, ప్రత్యేకంగా సైబర్ మోసాలను అరికట్టడానికి గవర్నమెంట్ కూడా చిత్తశుద్ధితో ఉండి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోని కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది అధ్యక్ష. అది అతి త్వరలోనే ఏర్పాటు చేస్తాం.
Reshma గారు.
ఆపర్చునిటీ అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లోని సైబర్ నేరాలు అనేవి గత కొన్ని సంవత్సరాల్లోని గణనీయంగా పెరిగిపోయాయి అధ్యక్ష. అది డిజిటల్ లావాదేవీలు, యూపీఐ, ఆన్లైన్ బ్యాంకింగ్ కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియా వినియోగంలోని పెరగడం వల్ల దానికి చాలా మట్టుగా డిజిటల్ ప్లాట్ఫామ్స్లోని చాలా మట్టుగా సైబర్ నేరగాళ్ళు పెరిగాయి, అలాగే నేరాలు కూడా పెరిగాయి. ఆర్థిక నష్టాలు అనేవి చాలా ఎక్కువగా జరిగాయి అధ్యక్ష. అయితే దీంట్లోని మంత్రి గారు చాలా డీటెయిల్గా చెప్పారు. అయితే కొన్ని సమస్యలు ఇంకా ఉన్నాయి అధ్యక్ష. లాస్ట్ ఫ్యూ ఇయర్స్లోని ఈ నేరాలు ఎన్ని జరిగాయి, ఒక జస్ట్ ఎంత అమౌంట్ అంటూ పోయింది, ప్రజలు ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, లేకపోతే కొంచెం ఈ సాఫ్ట్వేర్లో పనిచేస్తున్న వాళ్ళకి చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఒక మెసేజ్ వచ్చిందనుకోండి, అది ఓపెన్ చేయాలా వద్దా తెలియదు. కొంతమందికి సీనియర్ సిటిజన్స్కి టక్కన ఓపెన్ చేసేస్తారు, దానిలో టక్కన మొత్తం అంతా బ్యాంక్ క్లియర్ అయిపోతుంది. అలాగే ఆన్లైన్ షాపింగ్ చేయడానికి కొంతమంది ఆన్లైన్ షాపింగ్ అనుకోని అది పేమెంట్ లింక్ అనుకుంటున్నారు, కానీ అది ఆ పేమెంట్ కాదు, మొత్తం అకౌంట్లోని అమౌంట్ అంతా పోతా ఉంది. మెయిన్ థింగ్ ఏంటంటే అధ్యక్ష, మనం ఫోన్కి ఎంత అలవాటు అయ్యామో, డిజిటల్ మీడియా డిజిటల్గా మనం ట్రాన్సాక్షన్స్కి అలవాటు అయ్యాం, యూపీఐ ట్రాన్సాక్షన్స్కి అన్నిటికీ అలవాటు అయ్యాం. ఇలాంటి పరిస్థితుల్లోని ఈజీ ఆఫ్ లివింగ్ అయితే అయ్యింది, కానీ సైబర్ నేరగాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం అయిపోయింది అధ్యక్ష. ఇది చాలా రిస్కీ ఫ్యాక్టర్, ఎందుకంటే వాళ్ళు కొన్ని మార్ఫ్ చేసిన అకౌంట్స్ క్రియేట్ చేస్తారు, అలాగే వాళ్ళ దగ్గర నుంచి ఇంటర్నేషనల్ అకౌంట్స్ కూడా చేస్తారు. కొంచెం మనం అది ఒక్క బటన్ ప్రెస్ చేసినా పోతుంది. కొంచెం హోమ్ మినిస్టర్ గారిని ఇది ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? గత ప్రభుత్వం సంగతి నేను ఇంక మెన్షన్ చేయదలుచుకోలేదు అధ్యక్ష, ఎందుకంటే డబ్బులు పోయిన వాళ్ళు ఎలాగ పోయి ఎంత రికవరీ అయింది కూడా ఒకసారి మెన్షన్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. Thank you for the opportunity అధ్యక్ష.
Ram Gopal Reddy గారు.
ఈ సైబర్ నేరగాళ్ళ కార్యక్రమాలు ఉగ్రవాదులు తీవ్రవాదుల కంటే తీవ్రంగా ఉన్నాయి అధ్యక్ష. కనబచ్చే ఉగ్రవాదులు తీవ్రవాదులతో సైన్యం కానీ పోలీసులు కానీ పోరాడుతున్నారు. ఈ కనపరాని సైబర్ నేరగాళ్ళ ఉచ్చులో పడి అమాయక ప్రజలు, అంతేకాకుండా తెలివిగల వారు కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. ఇటీవల మనం కొన్ని పత్రికల్లో, జాతీయ పత్రికల్లో చూసాం అధ్యక్ష, అనేక రాష్ట్రాల్లో ఉండే ప్రజాప్రతినిధులు కూడా డిజిటల్ అరెస్టుల పేరుతో కోట్లాది రూపాయలు డబ్బులు పోగొట్టుకున్నారు అధ్యక్ష. వీటన్నిటిపైన కూడా నియంత్రణ చేయాల్సిన బాధ్యత అంటే అన్ని రాష్ట్రాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ సంయుక్తంగా పనిచేస్తేనే వీటిని అరికట్టేదానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అంటే ముఖ్యంగా కొన్ని అంటే ఉత్తర భారతదేశంలో ఉన్న కొన్ని సెలెక్టెడ్ వ్యక్తులు, సెలెక్టెడ్ ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులే ఈ సైబర్ నేరాలకు పాల్పడుతున్నారంటే మన దేశంలో, అంతకుముందు విదేశాలకు సంబంధించిన అయితే సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్లో ఉన్న కొంతమంది నైజీరియా కానీ ఈ ప్రాంతాల నైజీరియన్స్ ఎక్కువగా ఈ సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని మనం వింటున్నాం అధ్యక్ష. ఏది ఏమైనప్పటికీ కూడా దీన్ని నియంత్రించాల్సిన బాధ్యత ఉంది. ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పటికీ, ప్రభుత్వాలు చెప్తున్నా, పోలీస్ యంత్రాంగం చెప్తున్నప్పటికీ కూడా రోజు ఎక్కడో చోట ఈ సైబర్ నేరాల ద్వారా మోసపోయారనే వార్తలు ప్రతిరోజు కూడా వింటున్నాం అధ్యక్ష. దీనిపైన పటిష్టమైన చట్టాలు, అంతేకాకుండా ఖచ్చితంగా నిక్కచ్చితత్వంతో ఎవరైతే ఆ సైబర్ నేరాలు చేసే ప్రాంతాలను సెలెక్ట్ చేసుకొని కేంద్ర ప్రభుత్వ సహకారంతో వాటికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ఓకే మంత్రి గారు, మంత్రి గారు, బీటీ నాయుడు గారు లేరు.
ఓకే అధ్యక్ష, ఇది చాలా అందరికీ అవగాహన కలగాల్సిన subject, at the same time చాలా పెద్ద సబ్జెక్ట్ అధ్యక్ష.
చెప్ప.
ఎందుకంటే ఇందాక సభ్యులు చెప్పినట్టుగా ఉగ్రవాదులు తీవ్రవాదులు కన్నా వాళ్ళైనా కనిపించేటట్టు ఉంటారు, కానీ ఈ సైబర్ నేరగాల పరిస్థితి ఎలా ఉంటారంటే ఎక్కడుంటారో తెలియదు, ఏం చేస్తుంటారో తెలియదు, ఏ అకౌంట్కి వెళ్తుందో తెలియదు, మన డబ్బులు ఎప్పుడు పోతాయో తెలియదు, మనల్ని ఎవరు వచ్చి అరెస్ట్ చేస్తారో భయంతో ఇంచుమించుగా చాలామంది ఇందులోని నేను చెప్పడానికి బాధపడుతున్నాను, at the same time awareness రావాలి కాబట్టి చెప్తున్నా అధ్యక్ష. చాలామంది సైబర్ విక్టిమ్స్లో చూస్తే బాగా చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఇందులో విక్టిమ్స్ అవుతున్నారు అధ్యక్ష. అది మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీని మీద చాలా డీటెయిల్డ్ స్టడీ చేసిన తర్వాత అధ్యక్ష, ఫియర్ ఆఫ్ 5 ఫ్యాక్టర్స్ ఇందులోని మ్యాక్సిమం చూసుకున్నాం అధ్యక్ష.
నేను అందుకే బాగా చదువుకున్న వాళ్ళంటే వాళ్ళు వస్తారండి. అయ్యో ప్లీజ్, ఇది మనందరికీ ఉపయోగపడేది, ఇందులో రన్నింగ్ కామెంటరీ అవసరం లేదేమో నా అభిప్రాయం అది.
చెప్పండి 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 చెప్పండి.
So thank you, thank you. So అధ్యక్ష, ఇందులో ఎక్కువగా అధ్యక్ష ఫియర్ అధ్యక్ష, fear in the sense digital అరెస్ట్లు అవుతున్నాయి అనేసరికి చాలా మంది డిజిటల్ అరెస్టులు కూడా ఎంత భయానక వాతావరణంలో వాళ్ళు క్రియేట్ చేస్తారంటే, మీ ఇంటికి ఏదో పార్సిల్ వచ్చింది, అందులో డ్రగ్స్ ఉన్నాయంట, నువ్వు ఎక్కడ ఏదో ఫ్రాడ్ చేసావంట, లేకపోతే ఇలాంటి పెట్టి వాళ్ళని ఒక రూమ్లో బంధించేసి ఆ రూమ్లోనికి కూడా ఒక ప్రమాణం కూడా చేయిస్తారు అధ్యక్ష. ఆ డిజిటల్ ప్రామిస్ అని చెప్పి ఒక ప్రమాణం కూడా చేయించి ఇంట్లో నుంచి ఎవరిని కూడా రానివ్వకుండా చేసి వాళ్ళని ఆల్మోస్ట్ ఒక హౌస్ అరెస్ట్లా చేసి డబ్బులన్నీ తీసుకుపోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష. దీనికి మెయిన్ ప్రాబ్లం ఎక్కడ అవుతుంది అధ్యక్ష, సీనియర్ సిటిజన్స్ ఎక్కువగా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. వాళ్ళు పిల్లలకి కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో కొంతమంది సూసైడ్స్ కూడా చేసుకున్న సందర్భాలు కూడా చాలా చూసాం అధ్యక్ష. సుమారుగా అధ్యక్ష ఇందులోని మ్యాక్సిమం మీ కేవైసీ పోయిందనో, లేకపోతే మేము సిఐడి నుంచి చేస్తున్నామనో, లేకపోతే మేము కోర్టులో ఉన్నామనో కొంతమంది జడ్జెస్లా క్రియేట్ చేసి పెట్టి కూడా ఏఐ టెక్నాలజీతో పెట్టి కూడా వాళ్ళు చేస్తున్నారు అధ్యక్ష. సో నేనేమంటాను అధ్యక్ష, ముందు ఫియర్ అనేది పోయి ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా వచ్చినప్పుడు కరెక్ట్గా వెంబటే 1930 నెంబర్కి కనుక కాల్ చేస్తే ఇమీడియట్గా సైబర్ పోలీసులు దాని మీద అలర్ట్ అయ్యి వాళ్ళు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష. నెక్స్ట్ వన్ అధ్యక్ష, గ్రీడీ అధ్యక్ష. ఎందుకంటే చాలా ఇప్పుడు ఇమీడియట్గా ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడితే బోల్డు డబ్బులు వస్తున్నాయని చూపించడానికి మొదట్లో కొన్ని నెలలు బాగానే ఇన్వెస్ట్మెంట్ డబ్బులు వెళ్తాయి అధ్యక్ష. తర్వాత చూసేసరికి మొత్తం కూడా ఫ్రీజ్ అయిపోయే పరిస్థితి. వీటిలో కొంతమంది ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా కొంతమంది ఆఫీసర్సే రీసెంట్గా కూడా ఇంచుమించు 4-5 కోట్లు 5-5 కోట్లు కూడా, అది కూడా ఎంత నీట్గా జరుగుతుందంటే, ఎంత సిస్టమేటిక్గా ఆర్గనైజ్డ్గా చేస్తారంటే వాళ్ళు కూడా ఒకసారి ఇన్వెస్ట్మెంట్ టిప్స్ ఎలా ఉంటాయి, మీరు వ్యాపారాలు ఎలా చేయొచ్చు రిటైర్మెంట్ అనే అమౌంట్తో అని చెప్తారు. తర్వాత సేమ్ అదే దాన్ని మేము ఇన్వెస్ట్మెంట్ పెడతామంటే నో నో నో, మీకు అర్హత లేదు, క్వాలిఫికేషన్ లేదు, మీరు మా దగ్గర ఒక 30 days training తీసుకోవాలని చెప్తారు. సో ఆటోమేటిక్గా మనం నమ్ముతాం. నమ్మేసరికి వెంటనే దాన్ని ఏం చేస్తారంటే 30 days తర్వాత ఆటోమేటిక్గా 3 కోట్లు 4 కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక once upon a time freeze చేసేసి వెళ్ళిపోతున్నారు అధ్యక్ష. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ని కూడా ఈరోజు అరికట్టుకోవాల్సిన అవసరం ఉంది. At the same time main ఒక అంటే వాళ్ళకి ఇగ్నోరెన్స్ అనాలో అమాయకత్వం అనాలో అది ఒక టైప్ ఆఫ్ అమాయకత్వం. ఇందాక కావాలి గ్రీష్మ గారు సభ్యురాలు చెప్పారు, ఎక్కడ నుంచి ఓటీపీ వస్తే కనుక మీ కేవైసీ అప్డేట్ చేస్తామనో, లేకపోతే ఏదైనా మీరు ఇక్కడ షాపింగ్ చేస్తారు కదా ఓటీపీ ఇమ్మనో, ఏదో ఒక రకంగా ఓటీపీస్ తీసుకోవడం, లేకపోతే ఏదో క్యూఆర్ కోడ్ని వాళ్ళు స్కానర్స్ని వాళ్ళ దగ్గరికి పంపించడం, అది కొంచెం క్లిక్ చేయండి అన్న వన్ సింగిల్ బటన్ అధ్యక్ష. దానివల్ల అంటే ఈ మధ్య కాలంలో సూసైడ్లు అవి తగ్గినాయి కానీ అధ్యక్ష, చాలామంది మొబైల్ కోవిడ్ టైంలో డబ్బులు లేక చాలామంది ఈ చిన్న చిన్న అప్పులకి చిన్న చిన్న పిల్లలు కూడా అట్రాక్ట్ అయిపోయి 1,00,000 రూపాయలు 2 లక్షలు తీసుకొని వీళ్ళ తాలూకా మొత్తం డేటా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేసరికి వాళ్ళు తిరిగి బెదిరించి ఈ రకంగా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. నెక్స్ట్ ఇంచుమించుగా మహిళల్ని కూడా ఎరవేసి చేసే కార్యక్రమాలు ఒకటి జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే యారగెన్స్ టైప్లో ఈ సోషల్ మీడియాలో ఏది పడితే అది పోస్ట్ చేయటం, ఎలా పడితే అలా పోస్ట్ చేయటం. చాలామంది ఏమనుకుంటారంటే ఈ రోజు నేను పోస్ట్ చేసేసాను కదా, వెంటనే డిలీట్ చేశాను కదా అనుకుంటారు. నేనేమంటానంటే ఒక్కసారి క్లిక్ చేసేటప్పుడు థింక్ చేయండి. యువతకు కూడా నేను ఈ సందర్భంగా సభాముఖంగా చెప్తున్నాను అధ్యక్ష, చాలా మంది ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ఏదో ఏదో ఆ రోజుకి ఆ రోజు ఆనందం గురించి ఏది పడితే అది ఒకసారి క్లిక్ చేశారంటే ఒక్కసారి మీ అకౌంట్ నుంచి ఒక క్లిక్ వెళ్ళిందంటే అది డిజిటల్ ఫుట్ ప్రింట్లో ఉండిపోతుంది అధ్యక్ష. దాన్ని బట్టి వాళ్ళ భవిష్యత్తులో కూడా పాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదే కాదు అధ్యక్ష, ఇందాక మనం వాళ్ళు చెప్పినట్టుగా చాలా మంది ఇంకొక టైప్ ఆఫ్ ఏం జరుగుతుందంటే ఉద్యోగాల పేరు మీద ఎరవేస్తున్నారు అధ్యక్ష. ఉద్యోగాల పేరు మీద ఎరవేసి మనకి మయన్మార్, థాయిలాండ్ ఆ టైంలో మనకి కేకే పార్క్ అని ఒక ప్లేస్ కూడా ఉంది అధ్యక్ష. అక్కడికి తీసుకెళ్లి ఉద్యోగాలు ఇప్పిస్తామని చాలా మంది పిల్లల్ని కూడా మన భారతదేశం నుంచి కూడా చాలా మంది పిల్లలు అక్కడ ఉండిపోతే మొన్న రీసెంట్గా గౌరవ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి చొరవతో సుమారుగా 100 మందికి పైగా అక్కడ నుంచి మన భారతీయులను కూడా తీసుకొచ్చుకోవడం జరిగింది అధ్యక్ష.
మేడం మేడం
నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి cyber crime police
అంటే ప్రభుత్వం నుంచి మనం చేపట్టేటటువంటి awareness కార్యక్రమం ఏంటి, అవగాహన కార్యక్రమం ఏంటి, ఏం చర్యలు తీసుకుంటున్నారనేది,
sir, cyber crime sir ఒకటేంటంటే సార్ ఒకటి అవగాహన కార్యక్రమాల గురించి ఇందాక నేను చెప్పాను అధ్యక్ష. ఎందుకు ఇంత క్లియర్గా చెప్పానంటే ప్రభుత్వం ఎంత అవగాహన కల్పించినా ప్రజల్లో అవేర్నెస్ రాకపోతే అది జరగదు అధ్యక్ష. ఎందుకంటే ఇలాంటివి చాలా మనకి అంటే కేస్ స్టడీస్ ఇవి కూడా ప్రజలకి తెలియాలి.
డిపార్ట్మెంట్లు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పండి.
At the same time cyber crime police stations ఏర్పాటు చేస్తున్నాం. 1930 ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఇందాక అడిగారు అధ్యక్ష, ఆల్రెడీ ఇప్పటికీ 828 కోట్ల రూపాయలని సీజ్ చేయడం జరిగింది. అందులో రికవరీ కూడా 102 crores కూడా రికవరీ జరిగింది అధ్యక్ష.
ఇక్కడ IT శాఖకు సంబంధించి కూడా ఉంది అధ్యక్ష. నేను ఏంటంటే ఇది మన ప్లాట్ఫామ్స్ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది అధ్యక్ష.
కూర్చోండి మంత్రి గారు.
ఇది ప్రభుత్వ పాఠశాలల దగ్గర నుంచి కూడా ప్రజల్లో కూడా ఒక అవగాహన తీసుకొచ్చేదానికి ఒక కార్యాచరణ మేము డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష. ఇది కో బ్రాండింగ్ అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ప్లాట్ఫామ్ వాళ్ళు కూడా వచ్చి అన్ని గ్రామాల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా పిల్లలకి అవగాహన స్టూడెంట్ లెవెల్ నుంచి తీసుకురావాలి అధ్యక్ష.
అంటే స్టూడెంట్ లెవెల్ నుంచి
ఎందుకంటే అది ఐటీకి సంబంధించిన సబ్జెక్టు. అది వాళ్ళు వచ్చి కూడా నన్ను కలిశారు, IT శాఖ మంత్రులు నన్ను కలసడం కూడా జరిగింది అధ్యక్ష. ఇది కోఆర్డినేటెడ్గా చేయాలి అధ్యక్ష, ఇది ఒకరితో అయ్యే పని కాదు. బట్ ఒక పక్కన అవగాహన అది తీసుకురావాలి, ఇంకో పక్కన ఎన్ఫోర్స్మెంట్, మేడం గారు ఎన్ఫోర్స్మెంట్, నాది అవగాహన అధ్యక్ష.
బాగా చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు కదండి ఈ మధ్యకాలంలో.
ఎక్కువ శాతం బాగా చదువుకున్న వాళ్ళే.
ఒక అధికారి ఇంట్లో 4 కోట్లు పోయినట్టుగా బాగా చదువుకున్నారు వాళ్ళు, వెల్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా మోసపోతుంటే ఓకే.
అంటే హడావుడిలో ఏమవుతుందంటే అధ్యక్ష, ఒక మెసేజ్ వస్తుంది అధ్యక్ష, పలానా బ్యాంక్ నుంచి అని ఒక మెసేజ్ వస్తుంది, ఓటీపీ పంపించాను, వాళ్ళు ఫోన్ చేస్తారు అధ్యక్ష. మనం హడావుడిలో ఉండేగల ఆ ఫోన్ ఎత్తి ఓటీపీ దేనికంటే ఇది అప్డేట్ అంటే ఓటీపీ ఇచ్చేగల డబ్బులు పోతున్నాయి.
అది ఒక్కటే కాదు కదండి, ఆశ, పెట్టుబడి, ఆశ, అసలు కనపడని వ్యాపారానికి పెట్టుబడి.
అట్లా చాలా అవుతున్నాయి సార్, అట్లా ఆ సమస్య ఉంది. అందుకే అవగాహన తీసుకొచ్చేదానికి ఎక్కువ అవగాహన తీసుకురావాలనేది నా ఆలోచన.
Okay, thank you. Question number 14270 human resource minister గారు.
మీరే.
ఎవరు? సారీ అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం 2008లో జేఎన్టీయూ 30వ చట్టాన్ని సవరించిన కారణంగా 2021లోని 22వ చట్టం ద్వారా జేఎన్టీయూ జీవీని 12/1/2020 తేదీన ఏర్పాటు చేయటమైనది. రెండో ప్రశ్న సమాధానం లేదండి. మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. నాలుగో ప్రశ్న సమాధానం లేదండి. ఐదో ప్రశ్న సమాధానం అవునండి. ఆరో ప్రశ్న సమాధానం తీసుకున్న చర్యల అనుబంధం 1లో ఇవ్వటమైనది.
విక్రాంత్ గారు, విక్రాంత్ గారు.
Honourable Chairman sir, thank you for giving this opportunity. ఏదైతే జేఎన్టీయూ గురజాడ యూనివర్సిటీ ఉందో, ఈ విషయంలోన మంత్రి గారు ఇచ్చిన సమాధానం ప్రకారం యాక్ట్ నెంబర్ 45కి అమెండ్ చేస్తూ ఉన్నటువంటి వేకెన్సీస్ని గుర్తించి దాన్ని నింపేటటువంటి ఆలోచన ప్రభుత్వం యాక్టివ్ కన్సిడరేషన్లో ఉందని చెప్పారు. ఇది వీలైనంత త్వరగా చేపట్టి దాన్ని పూర్తి చేసేటటువంటి బాధ్యత తీసుకోవాలనేది మొదటి విన్నపం. అలాగే దీంతోపాటు ఆల్రెడీ సెక్షన్ 46 ఏదైతే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఇవ్వడానికి ఆల్రెడీ అమెండ్ చేసి దాన్ని గెజిట్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. దాని విషయంలో కూడా మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు దీన్ని ఫైనాన్షియల్గా దాన్ని ఎంపవర్ చేయాలని, సో that అది సెల్ఫ్ సస్టైనబిలిటీ సాధించి, ఎందుకంటే దాని మీద జేఎన్టీయూ గురజాడ యూనివర్సిటీ ఏదైతే విజయనగరం ఉందో దాని మీద ఒక 36 ఇంజనీరింగ్ కాలేజీలు ఆధారపడి ఉన్నాయి. సో దాన్ని బలోపేతం చేసేటందుకు, దాని మనుగడని సుస్థిరపరిచేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నంలోన ఏదైతే amendment 46 of act 30 of 2008 ఉందో ఆల్రెడీ దాన్ని అమెండ్ చేశారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. సో దాని ప్రకారంగా ఉన్నటువంటి ఫండ్స్ ఏవైతే జేఎన్టీయూ కాకినాడలో ఉన్నాయో ప్రపోర్షనేట్గా వీళ్ళకి రావాల్సినటువంటి ఆఫ్టర్ సబ్ డివిజన్ వీళ్ళకి రావాల్సినటువంటి షేర్ని ఇస్తే ఈ గురజాడ యూనివర్సిటీ సస్టైనబిలిటీ సాధిస్తుంది అన్నది ఒక ఉద్దేశం. అలాగే ఉన్నటువంటి పరిస్థితుల్లో దానికి పూర్తి స్థాయిలో ఉన్న స్టాఫ్ని అలొకేట్ చేస్తే రేపు ఉదయం దానికి రావాల్సినటువంటి అక్రిడేషన్స్ కానీ లేకపోతే ర్యాంకింగ్స్ కానీ ఇంప్రూవ్ అయ్యి మంచిగా ఏదైతే బ్యాక్వర్డ్ రీజన్ అయినటువంటి నార్త్ కోస్టల్ ఆంధ్రాలో ఉన్నటువంటి ఈ సదుపాయాన్ని మనం వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుందని. ఆఖరిగా ఇంకొకటి ఏంటంటే, మరి తెలుసో తెలియకో ఒక 21 మంది టీచింగ్ స్టాఫ్, అలాగే 6 non teaching staff, they are on deputation basis working away from JNTU Gurajada university. So వాళ్ళని రీపాట్రియేట్ చేస్తే కొంతవరకు ఈ సమస్యకి పరిష్కారం ఉంటుందన్నది నా అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ కూడా ఆఖరిగా ఏంటంటే, రాబోయే రోజుల్లో నా కురుపాంలోనేమో ఒక ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్ తయారైంది. దాన్ని ఈ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా జేఎన్టీయూ గురజాడ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఇది బలోపేతం అయితేనే ఫర్దర్గా కూడా మా ప్రాంతంలో ఉండేటటువంటి ఈ యూనివర్సిటీ అఫిలియేటెడ్ కాలేజెస్ అన్నీ కూడా సమర్థవంతంగా నడుస్తాయని మీ ద్వారా కోరుకుంటున్నాను.
మంత్రి గారు.
మరి గౌరవ సభ్యులు చెప్పినట్లు అధ్యక్ష, ఇది యాక్ట్ నెంబర్ 45 ఒకసారి చూస్తే అధ్యక్ష, సెక్షన్ నెంబర్ 45 సారీ, యాక్ట్లో జేఎన్టీయూ యాక్ట్ 2008లో అధ్యక్ష, ఇక్కడ ఏంటంటే అక్కడ ఎనేబులింగ్ క్లాజ్ అనేది లేకుండా పోయింది అధ్యక్ష. దానివల్ల లీగల్ ఇష్యూస్ ఎక్కువ వచ్చినాయి. దీనివల్ల ఏంటంటే సుమారుగా 27 కోర్టు కేసెస్ కూడా దీని మీద.